అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. Banaganapalle నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి తాజాగా పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఆద్యంతం ఘాటుగా సాగిన ఈ పాత్రికేయుల సమావేశం వివరాలు ఇలా ఉన్నాయి.
ఎక్కడ ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కాకి ప్లస్ ఖద్దరు ఇద్దరు కలిపి ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా, ప్రజాస్వామ్యాన్ని హత్య చేసే విధంగా ఆనాటి సంఘటన ఈరోజు యావత్ ప్రపంచమంతా కూడా టీవీల్లో వీక్షించడం జరిగింది. ఎన్నికల కమిషన్ అనేది ఒక ఒక జిల్లా స్థాయి కూడా కాదు, అంటే జిల్లా స్థాయి ఎన్నికలకు సంబంధించిన కాదు, జిల్లా స్థాయిలు అంతటి కూడా జరపాలి. ఒక రెండు జెడ్పీటీసీలకు ఎన్నికలు జరిగితే ఎన్నికల కమిషన్ ఒక స్వతంత్రంగా నిర్వహించాల్సిన ఎన్నిక, స్వతంత్రంగా ఉండవలసిన ఒక ఎన్నికల కమిషన్ కూడా ప్రభుత్వంతో కుమ్మక్కై మరి ఇంత జరుగుతున్నా మన వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర నాయకులు ఈ విధంగా ఎన్నికల్లో రిగ్గింగ్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికలను సజావుగా జరిపించండి, ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో ఈ యొక్క పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికలు నిర్వహించమని చెప్పి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు కూడా ఎన్నికల కమిషన్ను పోయి కలిసి రిప్రజెంట్ చేయడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ అనేది నామమాత్రం కూడా పనిచేయకుండా మరి ఎన్నికల ముందు ఆ యొక్క పులివెందుల మండలంలోని నల్గొండవారిపల్లి అయితేనేమి, అదేవిధంగా పులివెందుల టౌన్లో ఈ యొక్క ఫంక్షన్ హాల్ దగ్గర దాడులు అయితేనేమి, మరి ఇవన్నీ కూడా పోలీసులకు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద దాడులు చేస్తూ ఉన్నారు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. పోలీసులు మరి చర్యలు తీసుకోవడం లేదు, తిరిగి వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీదనే కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క వైఎస్ వైఎస్ఆర్ పార్టీ నాయకులు మరి ఒక ఎమ్మెల్సీ మీద కూడా దాడి చేయడం జరిగింది. ఆయన యొక్క బోన్ కూడా ఫ్రాక్చర్ కావడం జరిగింది అని చెప్పి ఎన్నికల కమిషన్ కూడా వివరించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ ఎలాంటి స్పందన లేదు.
మరి తిరిగి కనీసం కనీసం ఒక ఏదైనా ఒక కమిటీని వేసి ఒక ఉన్నత స్థాయి అధికారిని సపరేట్గా ఎన్నికలకు సంబంధించి ఎవరినైనా కూడా అపాయింట్ చేసి ఆ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించ నిర్వహించాల్సిన ఎన్నికల కమిషన్ ఏ మాత్రం కూడా పట్టించుకోవడం లే. మరి ఎన్నికలు ముందు రోజు రాత్రి మరి దాదాపు జమ్మలమడుగు నుంచి, ప్రొద్దుటూరు నుంచి, కమలాపురం నుంచి, కడప నుంచి, మరి ఇతర ప్రాంతాల నుంచి వందలాది మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు గ్రామాల్లోకి చొరబడి ఆడా మగ అనేది విచక్షణ లేకుండా వాళ్ళను కొట్టి సాక్షాత్తు ఒంటిమిట్టలో ఒక మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఒక మంత్రిగా ఉండి ఆయన కూడా పోలింగ్ బూతుల్లోకి వెళ్ళి పోలింగ్ బూతుల్లో దౌర్జన్యం చేసే కార్యక్రమం, ఇవన్నీ కూడా వీడియోలు ఉన్నాయి, సాక్ష్యాధారాలు ఉన్నాయి. మళ్ళీ ఈరోజు సిగ్గు లేకుండా సంబరాలు జరుపుకుంటా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. మరి ప్రజాస్వామ్యం గెలిచింది అని చెప్పి ఈరోజు సంబరాలు జరుపుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు మీకు తెలుసు, పోలీసులకు కానీ ఖద్దరు నాయకులకు కానీ తెలుసు ఈ ఎన్నికలు ఏ విధంగా జరిగింది. యావత్ ప్రపంచమే ఈ ఎన్నికల గురించి నిశ్చితంగా పరిశీలించడం జరిగింది. ఏం జరగబోతా ఉంది అని అనుకున్నదే జరిగింది. మరి అదేవిధంగా పులివెందుల్లో ఆరు వేల ఏడు వందల పదహారు ఓట్లు టీడీపీకి వచ్చినాయని, ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు ఎన్నికే మీరు రిగ్గింగ్ చేసినారు మొత్తం. అసలు ఆ ఎన్నికలు ఆ ఆరు వందల ఎనభై మూడు కూడా ఎట్లా వచ్చినాయో మాకు అర్థం కావడం లేదు. అసలు మహిళలు అనే వాళ్ళే ఓటింగ్కి పోలే. మహిళలు ఓటింగ్కి పోకుండా కూడా మూడు వేల ఆరు వందల ఓట్లు మహిళా ఓట్లు పోలైనాయని చెప్పి రికార్డులో చూపిస్తారు. మరి ఇంత ఘోరమైన ఎన్నిక ఎప్పుడు కూడా మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా మనం చూసి ఎరగము. అదేవిధంగా ఈరోజు మీడియా, ఆఖరకు మీడియా మిత్రులు కూడా ఏదైనా ఎన్నికలు కానీ ఏదన్నా కూడా ఒక సంఘటన జరిగినప్పుడు అక్కడికి మీడియా మిత్రులు వెళ్ళి వాస్తవాలు ప్రజలకు వివరించే విధంగా కూడా చూడవలసి ఉంటుంది. ఆఖరుకు మీడియా మిత్రులను కూడా వాళ్ళ మీద కూడా ఆంక్షలు పెట్టి ఎక్కడ కూడా వాళ్ళను కూడా ఊర్లోకి కానీ పోలింగ్ బూతుల సమీపంలోకి కానీ అనుమతించకుండా, ఎందుకంటే వీళ్ళ రిగ్గింగ్ ఎక్కడ బయటపడిపోతుందో, ఎక్కడ మీడియాలో వస్తుందో అని చెప్పి మీడియా మిత్రులను కూడా నిలువరించడం జరిగింది. అంటే ఏ విధంగా ప్రజాస్వామ్యం కూని అవుతూ ఉందో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి.